ఈ వీడియో మీరు చూసే వరకు మీరు ఎన్నో కష్టాలు ఎదుర్కొని ఉండొచ్చు. మనస్సులో ప్రశ్నలు, గుండెలో బాధ, భారం. కానీ ఈరోజు మీరు ఈ వీడియోని ఓపెన్ చేసి ఇది వింటున్నారు అంటే ఇది యాదృచ్ఛికం కాదు. మీరు దేనికోసమో ప్రయత్నిస్తూ ఉండొచ్చు. అందుకే విశ్వం దీనిని మీ వరకు చేర్చింది. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. మునుపటి జీవితాన్ని మార్చుకోవాలి అనే ఆలోచన మీలో ఉంటే, మీ జీవితాన్ని ఇప్పటికైనా సరైన దిశలో మార్చుకోవాలి అనే సంకల్పం మీలో నిజంగా ఉంటే ఈ వీడియోని ఒక్కసారి వినే ప్రయత్నం చేయండి. ఈ వీడియోని స్కిప్ చేస్తే మీ జీవితం మునుపటిలాగానే ఉంటుంది. కానీ చివరి వరకు విని విన్నదాన్ని మనసులో వేసుకొని కాస్త సాధన చేస్తే మీ లోపల దాగి ఉన్న శక్తి మేల్కొంటుంది. ఆ శక్తి మీ గుండెల్లో లేదు, మీ బ్రెయిన్లో లేదు, మీ పొట్టలో దాగి ఉంది. దీనిని శాస్త్రీయంగా సెకండ్ బ్రెయిన్ అని పిలుస్తారు. ఈరోజు మన ప్రయాణం మీ కష్టాల నుండి విముక్తి, మీ శక్తికి పెంపు, మీ జీవితానికి మార్గదర్శకం. అందుకే కళ్ళు మూసుకొని ఒక లోతైన శ్వాసను తీసుకోండి. ఈ వీడియో వినిపించేది మీకోసమే అన్నట్టుగా ఆలకించండి. ఇక అసలు విషయానికి వస్తే మన శరీరంలో రెండు బ్రెయిన్ సిస్టమ్స్ ఉన్నాయి. ఒకటి మనందరికీ తెలిసిన సెంట్రల్ నర్వస్ సిస్టమ్, అంటే మన తలలో ఉన్న బ్రెయిన్. ఇక రెండవది మన పొట్టలో ఉన్న ఎంటెరిక్ నర్వస్ సిస్టమ్. ఇది మన పొట్ట భాగంలో ఉంటుంది. మన సెకండ్ బ్రెయిన్లో వంద మిలియన్ల నర్వస్ సెల్స్ ఉంటాయి. ఇవి మన ఆహారం జీర్ణం చేయడమే కాదు, మన భావోద్వేగాలు, మన ఆలోచనలు, మన నిర్ణయాలను కూడా ప్రభావితం చేస్తుంది. చాలాసార్లు మనం ఒక మాటను వింటుంటాం, నా గట్ ఫీలింగ్ చెప్తుంది అని. సైన్స్ చెప్తుంది గట్లోనే మన శరీరంలో తొంభై శాతం హ్యాపీ హార్మోన్ ఉత్పత్తి అవుతుంది అని. అందుకే గట్ స్ట్రాంగ్ అయితే మనసు స్ట్రాంగ్ అవుతుంది. అందుకనే మీ గట్ని మీరు హీల్ చేసుకోగలిగితే మీ జీవితాన్ని మీరు హీల్ చేసుకున్నట్టే. అది ఎలానో ఇప్పుడు తెలుసుకుందాం. ఆధ్యాత్మిక శాస్త్రాల ప్రకారం మన సెకండ్ బ్రెయిన్ను వేరే రీతిలో వివరించారు. మన పొట్టలో ఉన్న నాభి ప్రాంతాన్ని మణిపుర చక్ర అంటారు. ఇది అగ్ని ద్వారంగా పరిగణిస్తారు. అక్కడే మన సంకల్ప శక్తి ఉంటుంది. అక్కడే మన ఆత్మవిశ్వాసం జన్మిస్తుంది. అక్కడే మన కర్మాగ్ని వెలుగుతుంది. అందుకనే అంటారు, మనం తినే ఆహారం మన శరీరాన్ని మాత్రమే కాదు, మన మనస్సుని కూడా ప్రభావితం చేస్తుంది అని. మన గట్స్లో ఎంటరిక్ నర్వస్ సిస్టమ్స్ని సెకండ్ బ్రెయిన్గా చెప్తాం. ఇది సెరటోనిన్, డోపమైన్ లాంటి న్యూరో ట్రాన్స్మిటర్స్ని రిలీజ్ చేస్తుంది. ఇవి మన థాట్ క్లారిటీ, ఫోకస్, will పవర్ని డైరెక్ట్గా ప్రభావితం చేస్తాయి.
మనం ఏం సంకల్పం పెట్టుకున్నా అది బలంగా నిలబడాలంటే నర్వస్ సిస్టమ్ కామ్ ఇంకా ఫోకస్డ్ కావాలి. మన గట్ అనేది ఇంబ్యాలెన్స్ ఉంటే ఆందోళన, డెసిషన్లో డౌట్, సంకల్పం బలహీనం అవుతుంది. గట్ హార్మోన్ ఉంటే సంకల్పం బలంగా నిలుస్తుంది. అసలు ఈ ప్రక్రియ అంతా ఎలా జరుగుతుంది అంటే, సంకల్పం పుట్టే స్థలం మన బ్రెయిన్. ఇది మన బ్రెయిన్లోని ఫ్రాంటల్ లోబ్లో మొదలవుతుంది. రెండవది భావన. భావన అనేది హృదయానికి సంబంధించింది. ఒక ఆలోచన వెంటనే భావనగా మారుతుంది. ఆ సంకల్పం పట్ల మన హృదయంలో మనలోని ఆత్మవిశ్వాసం లేదా భయం లాంటివి పుడతాయి. మన సంకల్పం నెరవేరాలి అంటే మొదటిది ఆలోచన, రెండవది భావన. ఈ రెండిటితో పాటు శక్తి కూడా కావాలి అని మనం లా ఆఫ్ అట్రాక్షన్లో చెప్తూ ఉంటాం. అంటే ఆలోచన, భావంతో పాటు శక్తి కూడా కావాలి అని. ఈ శక్తికి కేంద్రం నాభిస్థలం. మన పొట్ట భాగంలోనే ప్రధాన జీర్ణాగ్ని ఉంటుంది. అది ఆహారాన్ని శక్తిగా మార్చుతుంది. అదే అగ్ని ఆలోచనకు కూడా శక్తిగా మారుస్తుంది. ఇక్కడి నుండే మన సంకల్పం డ్రై థాట్ కాకుండా ప్రాణశక్తితో నిండిన సంకల్పంగా మారుతుంది. అంటే మన శరీరానికి కావలసిన శక్తి మాత్రమే కాదు, మన సంకల్పానికి అవసరమయ్యే ప్రాణశక్తి కూడా మన నాభి స్థానం నుండి ఆరంభమవుతుంది. మన సెకండ్ బ్రెయిన్ నుండి మన బ్రెయిన్కు వంద మిలియన్ల నర్వస్ సిస్టమ్ కనెక్ట్ అయి ఉంటుంది. మనం శ్వాస తీసుకుంటున్న ప్రతిసారి మన నాభి స్థలం నుండి విశ్వానికి, విశ్వం నుండి నాభిస్థానానికి ప్రాణశక్తి యొక్క ప్రవాహం జరుగుతుంది. ఈ ప్రక్రియ ద్వారానే ఈ శక్తి మన శ్వాస ద్వారా వైబ్రేషన్లా బయటకు వెళ్తుంది. మీరు పొట్టలో గాలిని నింపుకొని నేను ధైర్యవంతుణ్ణి అని శ్వాసతో అనుకుంటే అది కేవలం మాట మాత్రమే కాదు, మన గట్ అగ్ని దానిని చేంజ్ చేస్తుంది. అప్పుడు అది యూనివర్స్కి శక్తివంతమైన తరంగంలా వెళ్ళి మీ చుట్టూ ధైర్యాన్ని ఆకర్షించే పరిస్థితులు సృష్టిస్తుంది. ఇక్కడ బ్రెయిన్ అనేది సంకల్పానికి విత్తనంలా వేస్తుంది. హార్ట్ అనేది దానిని భావోద్వేగం అనే నీరు అందిస్తుంది. గట్ అనేది దానికి శక్తిని ఇస్తుంది. తర్వాత అది విశ్వంలో మొలకెత్తి నిజమవుతుంది. మన ఆలోచన అనేది బ్రెయిన్లో పుడుతుంది. మనం ఒక ఇంటెన్షన్ని పెట్టుకున్నప్పుడు అది ప్రీ ఫ్రాంటల్ కార్టెక్స్లో యాక్టివ్ అవుతుంది. ఇది ప్లానింగ్, డెసిషన్ మేకింగ్, గోల్ సెట్టింగ్కి సంబంధించింది. ఎమోషన్ అనేది లింబిక్ సిస్టమ్. మీ ఆలోచన పట్ల ఎమోషన్ లింబిక్ సిస్టంలో యాక్టివేట్ అవుతుంది. మన సెకండ్ బ్రెయిన్ అనేది బ్రెయిన్ యాక్సెస్ యాక్టివేషన్, అంటే బ్రెయిన్ నుండి వేగస్ నర్వ్ ద్వారా సిగ్నల్స్ అనేవి గట్కి వెళ్తుంది.
గట్లో వంద మిలియన్ నర్వస్ సెల్స్ ఉన్నాయి. ఇక్కడే కెమికల్ మెసెంజర్ రిలీజ్ అవుతుంది, అంటే సెరిటోనిన్, డోపమిన్ లాంటివి. ఈ కెమికల్ సంకల్పానికి బలాన్నిస్తాయి, అంటే ఒక థాట్ ఎనర్జీతో నిండుతుంది. అందుకే మన గట్ ఫీలింగ్ అనేది నిజమైన సిగ్నల్. ఇది కేవలం ఇమాజినేషన్ కాదు, నిజమైన బయో ఎలక్ట్రికల్ కమ్యూనికేషన్. అందుకనే యోగశాస్త్రంలో సంకల్పాల కోసం, ఆత్మవిశ్వాసం కోసం, సక్సెస్ కోసం మణిపుర చక్రాన్ని యాక్టివేట్ చేసుకోవాలి అని చెప్తారు. అందుకే మన నాభి స్థానం నుండి విశ్వంలోకి చేరే శ్వాస ప్రక్రియలో ఎలాంటి బ్లాకేజెస్ లేకుండా చూసుకోవాలి. అప్పుడే మీ థాట్ అనేది మీ శ్వాసతో పాటు విశ్వంలోకి సరళంగా చేరుతుంది. మరి దానికోసం ఏం చెయ్యాలి అంటే శ్వాస సాధన, అంటే ఉదయం ఖాళీ కడుపుతో పది నిమిషాల పాటు కపాలభాతి చేయాలి. నాభి స్థానంలో ఫోకస్ చేస్తూ మెడిటేషన్ చెయ్యాలి. మీ జీర్ణ వ్యవస్థను పాడు చేసే ఆహారాలకు దూరంగా ఉండాలి. బ్రీతింగ్ ఎక్సర్సైజ్ని చేస్తూ ఉండాలి. దీనివల్ల మణిపుర చక్ర అనేది యాక్టివేట్ అవుతుంది. దీని ద్వారా మీ సంకల్పం విశ్వానికి చాలా సులభంగా, సునాయాసంగా చేరుతుంది. మన శరీరం అనేది ఆ భగవంతుడు సృష్టించిన మాయాజాలం. ఆ మాయాజాలం గురించి అర్థం చేసుకుంటే అన్నీ సునాయాసంగానే జరిగిపోతూ ఉంటాయి. మరి ఇప్పుడే ఈ క్షణంలోనే గట్టిగా శ్వాసను తీసుకొని ఆ శ్వాసను విడిచిపెట్టి మీ కోరికను విశ్వానికి తెలియచేయండి. అలానే మీలో ఎంతమంది ఈ వీడియోని చివరి వరకు చూసారో కామెంట్స్ ద్వారా తెలియచేయండి.